మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభవందనండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం 91వ అధ్యాయము 10వ వచనము. నీకు అపాయమేమి రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అనే వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వేస్తూ చెల్లించి మళ్ళా ప్రార్థన చేసి దేవుని ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారండి. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి. ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయకాలం సాయంత్రకాలం అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం. మరి ఇంకా బైబిల్ అయితే గుర్తు రాశాడు. దేవుని కృప వల్ల ఇంకా ఉపవాస ప్రార్థన చేస్తున్న విధంగా చేస్తున్నాం అనమాట. అందుకని దేవుడు మనకి అపాయం రాని అంటున్నారు, ఏ తెగులు కూడా నీ గుడారాన్ని సమీపించదు అంటున్నారు. ఇంకా ఆయన మరి ఇంకా ఆయన రెక్కలతో మనం కప్పుతారంటున్నారు, ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగజేస్తారంటున్నారు. ఆయన సత్యము కేడెము డాలనే అన్నారు అని అంటున్నారు అనమాట. ఎందుకంటే మనం మౌన చాటు నివసిస్తున్నాం కాబట్టి, సర్వశక్తిని విశ్రమిస్తున్నాం కాబట్టి ఆయనే మనకు ఆశ్రయం అనమాట, మన కోట, మనం నమ్ముకుని తగిన సహాయుడు అనమాట, మన దేవుడు అనమాట ఆయన. అందుకని మరి మనం ఆయన రాత్రి వేళ కలుగు భయం కానీ, పగటి వేళ ఎగురు బాణం కానీ, మరి చీకట్లో సంచరి తెగులు కానీ, మధ్యాహ్నం పాడు జరగకపోయినా మనం భయపడకుండా ఉండమని చెబుతున్నారు అనమాట. భయపడద్దు అంటున్నారు. భయపడే వాళ్ళందరితో దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా అనారోగ్యం అందరితో స్వస్థపరుస్తారని చెప్పి ఆయన రెక్కలతో, ఆయన రెక్కల కింద నేను కప్పుతాను, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగుద్ది అంటున్నారు. భయపడద్దు అంటున్నారు. ఏ నాశనకరమైన తెగులు నీకు రాదంటున్నారు, నేను రక్షిస్తాను అంటున్నారు. ఇంకా ఈ పక్కన 1000 మంది పడినా నీ కూడా పక్కన 10,000 మంది కూలిన అపాయం నీ దగ్గర రాదంటున్నారు. ఇదంతా కూడా మరి దేవుడు అపాయం దగ్గర రాదంటున్నారు. నీ కళ్ళారు చూచిన భక్తిలో ప్రతిఫలం కలుగజేస్తారు అంటున్నారు. యెహోవా నీవే నా ఆశ్రయం అని నీ మహోన్నతుని దేవుని నివాసం చేసుకున్నావు కాబట్టి నీకు అపాయం రాదు అంటున్నారు. ఏ తెగులు కూడా సమీపిస్తున్నారు. అవునండి, మనం ఆయన నివాసాలను చేసుకున్నాం మన హృదయంలో, ఆయన మన హృదయంలో నివసిస్తున్నారు కాబట్టి మనకు అపాయం రాదన్న, భయపడద్దు అంటున్నారు. ఏ కీడు నిన్ను జయించదు అంటున్నారు. ఏ తెగులు నీకు దగ్గర రానే రాదంటున్నారు. నీ మరలని నిన్ను కాపాడుతాడు, ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తాను అంటున్నారు. వారు తమ చేతులు నీ పాదాలు రాయి తగలకుండా తమ చేతులు ఎత్తి పట్టుకుంటా అంటున్నారు. ఇంకా నువ్వు మరి అతను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను తప్పిస్తానంటున్నారు. అతను నామం ఎరిగి కాబట్టి అతను నన్ను గర్భస్తానంటున్నారు. అతను మొర్రపెట్టగానే అతను ఉత్తరమిస్తానంటున్నారు అనమాట. శ్రమను అతను తోడైంట అంటున్నారు. అతను విడిపించి అతను గొప్ప చేస్తారన్నారు. ఇద్దరు చేత అతను తృప్తిపరుస్తున్నారు, రక్షణ అతను చూపిస్తానని చెప్పేసి దేవుడు ఏదైనా మాట్లాడుతున్నారండి. ఇదేనా మరి ఎంత అనారోగ్యాన్ని తీసేయగల దేవుడు, గొప్ప దేవుడు, మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. సజీవుడైన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు అనమాట. ఇది నిజంగా దేవుడు ఇది మరి ప్రతి దినం కూడా నాకు దాన్ని చూపిస్తారండి. మరి లేక ఒక్కోసారి మాట్లాడతారు, ఒక్కోసారి బైబిల్ తీసి ఇది అని చూపిస్తారు, ఏలు పెట్టి మరి అండర్లైన్ చేసి చూపిస్తారు. ఆ విధంగా దేవుడు ప్రతి దినము కూడా నాకు ధనం ఇస్తున్న దేవుడు మన దేవుడు సజీవుడైన దేవుడు అన్నమాట. మనం నమ్మాలన్నమాట. మనం నమ్మి విశ్వాసంతో నమ్మిన నా మహిమ చూస్తూ ఉన్నారు కదండి. నమ్మి విశ్వాసంతో ప్రార్థన చేసుకుని తప్పకుండా నేను అనుగ్రహం తీసేసే దేవుడు, అపాయమే రాని దేవుడు, ఎదుగు కూడా సమీపించదని దేవుడు ఏదైనా ఖచ్చితంగా మనకు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి వాగ్దానం ఇచ్చింది దేవుడు నెరవేర్చే దేవుడు మన దేవుడు అనమాట.
ఈ విధంగా మనం ఈ వాగ్దానం అందరి జీవితం నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనత సస్సు పొందరకరమైన నామానికి స్తుతిస్తున్నాం తండ్రి. ఎంతమైతే ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు న్యాయం చేసుకోండి. నేను ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, నాకు కోరికలు తెచ్చండి. చంటి బిడ్డలు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యంతో స్పర్శన వేదనలతో వారి అతని రక్షణ రక్షణ దయచేయండి. యవనస్తులు బలపరచండి, మిత్రులు రాని మీరు శరీరం మీద చదువుబండి కొంచెం ఎతపడకుండా భయం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మేము ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.